అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఆ రెండు మాఫియా పత్రికల్లో ఏ విధమైనటువంటి వార్తల్ని వాళ్ళు ప్రతిరోజు రాస్తూ ఉంటారో, ఏ విధంగా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేస్తారనేది మనం ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. సో ఈరోజు ఎలాంటి రాశారో మనం ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారి మాటలు వింటే అసలు మాటలు చెప్పే మాటలకి చేసే చేష్టలకి అసలు ఏం పొంతన ఉండదు. మాటల కోటలు కాదు, మొత్తం అసలు కోటలు కోటలు దాటి ఎక్కడికి వెళ్ళిపోతాయి. ప్రతిరోజు ఆయన ఇచ్చే స్టేట్మెంట్స్ చూస్తే దాంట్లో మనకు అర్థమైపోయింది. ఇప్పుడు పాలనలో గేరు మారుస్తానంట, మరి ఇప్పుడు దాకా అసలు ఏం పాలన చేశాడని మళ్ళీ ఇప్పుడు గేరు మార్చేది? అసలు ఏమన్నా పరిపాలన జరిగితేనే సంవత్సరం నుంచి. ఇక గేరు మారుస్తా, ఈ నెల 12తో పాలనకు ఏడాది పూర్తి, అవినీతి లేని వ్యవస్థకు శ్రీకారం చుడుతున్నాం. అవినీతి లేని వ్యవస్థకి మీరుంటే అవినీతి పెచ్చిరిల్లిపోతుంది కదా. అంతకుముందు 10% అవినీతి ఉంటే మీరున్నప్పుడు 100% దోచుకోండి, పంచుకోండి, తినుకోండి అని ఫ్రీ హ్యాండ్ ఇస్తారు కదా తెలుగుదేశం వాళ్ళు. అలా దోచుకుంటే మళ్ళీ మీరు స్టేట్మెంట్ చూడండి, అవినీతి లేని వ్యవస్థ శ్రీకారం చుడుతున్నాం, లంచాలు తీసుకుంటే చూస్తూ ఊరుకోను. మీ తెలుగుదేశం పార్టీ నాయకులే లంచాలు అడిగి, అధికారులు తెలుగుదేశం పార్టీ నాయకులు కుమ్మక్కై లంచాలు అడిగితే తప్ప డెత్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ కూడా ఇవ్వట్ల. లంచాలు లేని వ్యవస్థ కన్నా శ్రీకారం చుడతారంట. నాది డేగ కన్ను, ఎవరో తప్పించుకోలేరు. ఇలాంటి స్టేట్మెంట్స్కి మాత్రం కొద ఉండదు. ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు, వందల స్టేట్మెంట్ ఇట్లాంటివి. ఎవరైనా తప్పు చేస్తే చండ శాసనుడు నవ్వుతా. మీ తెలుగుదేశం పార్టీ నాయకులే విచ్చలవిడిగా రోజు తప్పులు చేస్తున్నారు. అంతెందుకు, 10వ తరగతి పరీక్షలకు సంబంధించి మరి మీ కొడుకు లోకేష్ దానికి విద్యాశాఖ మంత్రి, ఇన్ని తప్పులు జరిగినాయి. మరి చండ శాసనుడు అవరా? మాటలు చెప్పమంటే మామూలుగా చెప్పరు. 4 నెలలకోసారి గ్యాస్ డబ్బులు వేస్తున్నాం. ఎంత అబద్ధాలు చంద్రబాబు నాయుడు గారు. అసలు నవ్వుకుంటారన్న సిగ్గు కూడా కొంచెం కూడా లేకుండా 4 నెలలకు ఒకసారి గ్యాస్ డబ్బులు వేస్తున్నావా? అసలు ఇప్పటి వరకు మీరు ఇచ్చిన లింగులు ఇటుకమంటూ ఒక్క సిలిండర్, అది కూడా ఇంకా డబ్బులు చాలామందికి పడలా. దాంట్లో కూడా 1.5 కోటి మందికి ఇవ్వాలైతే మీరు ఒక 50-60 లక్షల మంది కోత వేసి ఆ మిగిలిన వాళ్ళకి కూడా ముందు డబ్బులు కడితే 24 గంటల నుంచి 48 గంటల లోపు వస్తాయని చెప్పారు. ఇప్పటికీ డబ్బులు రాలే, నెలల తరబడి డబ్బులు రాని వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు. గత ప్రభుత్వంలో కేంద్ర పథకాలకు నిధులు పక్కదారి. ఇక రోజు ఇట్లాంటి చెప్పండి చెబుతారు అబద్ధాలు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక అన్నీ సరి చేస్తున్నాం. భగవంతుడు కరుణిస్తే పింఛన్ల సొమ్ము పెంచుతా, దేవుడు కరుణిస్తే పింఛను పెంచుతా. ఈనాడు నాయకులు అధికారులను కొనే పరిస్థితికి బియ్యం మాఫియా. పింఛను పెంచడానికి కాదు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇస్తానన్న పింఛన్ల హామీ ఏమైందంటున్నా. ఎందుకంటే మీరు అధికారంలోకి వచ్చే ముందు మీరు చెప్పినటువంటి వాగ్దానం ఏంటి? పెన్షన్ని 4,000 రూపాయలకు పెంచుతా, కొత్తగా పెన్షన్లు ఇస్తా, అలానే 50 సంవత్సరాలు దాటినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు కూడా 4,000 రూపాయలు పెన్షన్ ఇస్తా అన్నారు. మరి మీరు అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఈ ఏడాది పూర్తయినాక మీరు ఒక్క కొత్త పెన్షన్ ఇవ్వాల, 3 లక్షల పెన్షన్లు కట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 66 లక్షల మందికి పెన్షన్లు ఇస్తే ఇప్పుడు 62.5 లక్షలకు వచ్చింది. సో 3 లక్షల పెన్షన్లు పోయినాయి. అదేవిధంగా అప్పుడు కొత్తగా అప్లై చేసిన పెన్షన్లు 2 లక్షలు పెండింగ్లో ఉన్నాయి ఎలక్షన్ కోడ్ కారణంగా. ఏదైతే జనవరి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కొత్త పెన్షన్లు ఇచ్చారు, జనవరి నుంచి మార్చి వరకు 2 లక్షల అప్లికేషన్లు ఏదైతే 59 సంవత్సరాలు, అది 59 సంవత్సరాలు 8 నెలలు అట్లా దాటి 60 సంవత్సరాలకు వచ్చిన వాళ్ళు అప్లై చేసుకుని ఉంటారు కదా, అవి ఒక 2 లక్షలు పెండింగ్ ఉన్నాయి. అవి ఎలక్షన్ కోడ్ వల్ల జరగల, యాక్చువల్ జూన్లో ఇవ్వాలి, అది మీరు ఇవ్వాల. సో అవి కాకుండా ఇప్పుడు 50 నుంచి 60 సంవత్సరాల మధ్య ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి మరి మేమున్నప్పుడు మా ప్రభుత్వ లెక్కల ప్రకారం వాళ్ళు దాదాపుగా 25 లక్షల మంది దాకా ఉన్నారు. మరి వాళ్ళకు ఒక కొత్త పెన్షన్ ఇవ్వాలి. సో ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో 59 సంవత్సరాల నుంచి దాటిన వాళ్ళు 60 సంవత్సరాలు పూర్తి చేసుకున్న వాళ్ళు ఉంటారు ఈ సంవత్సరం నుంచి, మరి వాళ్ళకి పెన్షన్లు ఇవ్వాలి. సో మరి మీరు పెన్షన్ల హామీని ఇస్తానన్న పెన్షన్ల హామీని నెరవేర్చకుండా మళ్ళీ చూడండి దేవుడు కరుణిస్తే ఇంకా పెంచుతా, ఏంటంటే ప్రజల్ని ఇంకా మభ్యపెట్టడానికి ఉన్న వాళ్ళకి ఇవ్వండి, ఉన్న వాళ్ళ పెన్షన్కి అర్హులుగా ముందు ఇవ్వండి. ఇంకా దాదాపు 30 లక్షల మందికి పైగా అర్హులు వెయిటింగ్ ఉన్నారు, వాళ్ళకి ఇవ్వాలి కదా, అది ఇవ్వాలి. వాళ్ళని మోసం చేసే 30 లక్షల కుటుంబాలు. రెండోది ఉన్న వాళ్ళని కట్ చేస్తున్నాం. దాని తర్వాత ఇది చూస్తే చంద్రబాబు నాయుడు దగ్గరికి రేషన్ మాఫియా వచ్చిందంట డైరెక్ట్గా. ఎంత దారుణం, ఒక ముఖ్యమంత్రి దగ్గరకు రేషన్ మాఫియా వచ్చిందంటే మరి మాఫియాని పెంచి పోషిస్తారనేటటువంటి నమ్మకం వాళ్ళకు ఉంటే వస్తారు. ఎవరన్నా ముఖ్యమంత్రి దగ్గరికి డైరెక్ట్గా మాఫియా రావటానికి డేర్ చేసిద్దా? చేసింది అంటే ఇక్కడ ముఖ్యమంత్రి అలా అంటాడనే కదా ఆ మాఫియాకి తెలిస్తే కదా వచ్చేది. మీ పత్రికలే రాసింది చూడండి, మొన్న నవంబర్ నెలలో మీరు అధికారంలోకి వచ్చినాక మీ ఈనాడు దినపత్రిక రాసింది రెచ్చిపోతున్న రేషన్ మాఫియా అని చెప్పి హెడ్డింగ్ పెట్టి నవంబర్ 16, 2024 కార్డుదారులకు ఇవ్వకుండా నేరుగా నల్లబజారుకి రేషన్ మాఫియా అక్రమాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. చివరికి కార్డుదారులకు పంపిణీ చేయకముందే బియ్యాన్ని నల్లబజారుకి తరలించేస్తున్నారు. బియ్యం కావాలని ఎవరైనా అడిగితే వచ్చే నెలలో తీసుకోమని చెప్తున్నారు. రాష్ట్రంలో ఎక్కడ చూసినా రేషన్ బియ్యం కుప్పలు కుప్పలుగా పోసి కొత్త సంచుల్లో నింపి పోర్టులకు మిల్లులకు తరలించేస్తున్నారు. మాఫియాకు సహకరించి ఆయా మండలాల్లోని ప్రజాప్రతినిధులు అధికారులకు నెలకు 5 లక్షల చొప్పున ముట్టజేపుతున్నారు, కోటి చొప్పున అడ్వాన్సులు ఇస్తున్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా నుంచి చిత్తూరు జిల్లా వరకు 90% ప్రాంతాల్లో రేషన్ మాఫియా తమకు అడ్డు అదుపు లేదంటూ వ్యవహరిస్తుంది. మరి ఎవరున్నారు ప్రజాప్రతినిధులు? 164 మంది మీరే, అధికారులు మీరే. మరి అంటే ఎక్కడ అర్థమవుతుంది కదా, అంటే ఒక ముఖ్యమంత్రి దగ్గరికి రేషన్ మాఫియా వెళ్ళింది అని అంటే మరి ఏ మంత్రి ఆధ్వర్యంలో వెళ్ళారు, లేకపోతే డైరెక్ట్గా మీ దగ్గరికే వచ్చారా? మరి పౌర సరఫరాల శాఖ మంత్రి, మరి మీరు అందరు కలిసి ఖచ్చితంగా సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఎంత దారుణం చూడండి, రేషన్ మాఫియా ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళిందంట. అంటే మరి ముఖ్యమంత్రి ఇలాంటి మాఫియాలకు సహకరిస్తాడని తెలిస్తేనే కదా వాళ్ళు వెళ్ళేది. మరి మీరు వస్తే ఇప్పటివరకు ఎందుకు చర్యలు తీసుకోలేదు వాళ్ళ మీద? ఒక మాఫియా మీ దగ్గరకు వచ్చిందంటే మరి వాళ్ళని తీసుకెళ్ళి బొక్కలో వేయాలి కదా. అంటే ఇక్కడే అర్థమవుతుంది చంద్రబాబు నాయుడు గారు ఎటువంటి అవినీతి పరుడు, ఇలాంటి మాఫియాలను పెంచి పోషిస్తాడనేది ఇక్కడే క్లియర్గా అర్థమైంది. అది ప్రజలు కూడా గమనించుకోవాలి. ఈయన మళ్ళీ అక్కడికి వెళ్ళి అదే వేదికలో ఏం చెప్తాడు, గంజాయి అమ్మినా వాడిని తాడ తీస్తా, ఈ రోజు అమ్ముతూనే ఉంటారు. నీ ప్రభుత్వంలో విచ్చలవిడిగా నడుస్తుంది, ఎక్కడ దాని మీద ఉండదు. ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి ఎక్కువ మంది ముందుకు వస్తున్నారు, ఎందుకని నన్ను ఢిల్లీలో అడిగారు. మా రాష్ట్రమే వేరు, ఇక్కడ cbn ఉన్నాడు, వేరే రాష్ట్రాల కంటే భిన్నంగా ఆలోచిస్తాడని చాలా స్పష్టంగా చెప్పారు.
ఇట్లాంటి కామెడీలు ఒక ముఖ్యమంత్రిలాగా వ్యవహరించిన చంద్రబాబు నాయుడు గారు కామెడీ పీస్ లాగా వ్యవహరించండి దయచేసి. నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి, ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ చూడండి. జగన్ భ్రష్టు పట్టించిన విద్యా వ్యవస్థను గాడిన పెడుతున్నాం, 10th పేపర్లు ఎత్తుకుపోయిన జగన్ విలువల గురించి మాట్లాడటమా అంటే ఎంత దారుణం అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నిస్తే వ్యక్తిగత విమర్శలు, 10th పేపర్లు ఎత్తుకుపోయాడా, మధ్యలో మీరు ఏమైనా ఉన్నారు మీడియేటర్గా ఎత్తుకెళ్ళేటప్పుడు? సో ఎంత దుర్మార్గంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద పడి అబద్ధాలను ప్రచారం చేస్తారంటే, అది కూడా ఎవరు ప్రచారం చేస్తున్న గొప్ప వాళ్ళు ఎవరంటే చదువు కొనుక్కున్నటువంటి సత్యం రామలింగరాజు గారి దయతో చదువును కొనుక్కున్నటువంటి నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి అయ్యి, కష్టపడి చదువుకుంటున్నటువంటి, చదువు కొనుక్కున్న ఆయన విద్యాశాఖ మంత్రి, కష్టపడి చదువుకుంటున్నటువంటి విద్యార్థులు 66,000 మంది రీవెరిఫికేషన్ కోసం 10వ తరగతి రీవెరిఫికేషన్ అండ్ రీకౌంటింగ్ కోసం అప్లై చేస్తే దాంట్లో 11,000 పేపర్లు ఏదైతే మార్కులు అనేది పెరగటం జరిగింది. కొంతమంది ఫెయిల్ అయిన వాళ్ళందరూ పాస్ అయ్యారు. దాంట్లో మీరు చూస్తే చూడండి, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాకు చెందిన సాయి కొందనకు రీవాల్యుయేషన్కి ముందు 34 మార్కులు వస్తే రీవాల్యుయేషన్ తర్వాత 93 మార్కులు వచ్చినాయి. 11,175 జవాబు పత్రాల్లో మార్కులు మారాయి. మరి దీనికి నైతిక బాధ్యత ఎవరు? నారా లోకేష్ తీసుకొని ఇట్లాంటి పిచ్చి పిచ్చి స్టేట్మెంట్లు కాకుండా నైతిక బాధ్యత నేను తీసుకొని రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఆ శాఖ నుంచి తప్పుకోవాలి. కొంచెం అన్నా కూడా నైతికత అనేది ఏమన్నా ఉంటే మీ తండ్రికి లేదు మీకు లేదనుకోండి, దాని మీద మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ. ఎందుకు కార్పొరేట్ ఇంటర్ కాలేజీలు ఏదైతే మీ నారాయణ చైతన్య ఉన్నాయి కదా, వాళ్ళ కొమ్ము కాయడం కోసం తొందర తొందరగా హడావిడిగా వాళ్ళ క్లాసులు ముందే స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి, ముందే అడ్వాన్స్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఎగ్జామ్స్ రిజల్ట్ కూడా తొందరగా ఇచ్చేయాలి అనేటటువంటి ఆతృతతో మీరు ఉపాధ్యాయుల మీద తీసుకుని వచ్చినటువంటి తీవ్ర ఒత్తిడి కదా దీనికి కారణం. విద్యాశాఖ నిజంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా ఆందోళన చెందుతూ ఉంటే మీకు మాత్రం చీమ కుట్టినట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శలు చేస్తూ కూర్చుంటున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతీశారు విద్యారంగాన్ని. ఇది నాడు నేడు స్కూళ్ళు బాగు చేసి జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతీశారా? అమ్మ ఒడిచ్చి జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతీశారా? ఇంగ్లీష్ మీడియం పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతీశారా? సిబిఎస్ఈ, ఐబీ కరికులర్ ఇవన్నీ చెప్పి తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బతీశారా? టోఫెల్ 3వ తరగతి నుంచే టోఫెల్, 8వ తరగతి వాళ్ళకి ట్యాబులు ఇవన్నీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అంటే విద్యారంగాన్ని భ్రష్టు పట్టించారని స్టేట్మెంట్. ఎంత దారుణం ఒక్కసారి గమనించండి. ఈ పాలకులు ఇప్పుడు ఉన్నటువంటి ఈ తెలుగుదేశం ఈ కూటమి నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారో, వాళ్ళ మంత్రులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అనడానికి ఇది ఉదాహరణ. టేకు వనాన్ని టోకుగా కొట్టేశారు. 100 ఎకరాలు ఆక్రమించిన వైకాపా నాయకులు. కర్నూలు జిల్లా కోసిగిలో మాయమైన పోషక సంస్థ భూములు అక్రమార్కులు కొమ్ముగాసిన రెవెన్యూ అధికారులు. 25 కోట్ల విలువైన ఈ భూ కుంభకోణానికి పాల్పడ్డారంట. ఇది ఆదోనికి చెందిన Poshak farming forestry and finance limited సంస్థ అగసనూరు కందుకూరు గ్రామాల పరిధిలో 38 ఏళ్ల కిందట 100 ఎకరాల్లో టేకు చెట్ల పెంపకాన్ని చేపట్టింది. ఆ భూములను 2 ఎకరాల చొప్పున విక్రయించింది. వీటిని కొంటే భవిష్యత్తులో విలువ పెరుగుతుందని, టేకు చెట్లపై మంచి ఆదాయం వస్తుందని సంస్థ చెప్పింది. రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ సోదరుడు వసంత గుప్తా ఈ వెంచర్ను వేయడంతో పలువురు కొనుగోలు చేశారు.
రిజిస్ట్రేషన్లు పక్కాగా జరిగాయి. ఆయా భూముల్లో టేకు చెట్ల పెంపకానికి భారీ ఎత్తున చేపట్టారు. వసంత గుప్తా చనిపోయినాక 2004 నుంచి పరిస్థితులు మారిపోయాయి. వెంచర్ నిర్వహణను పట్టించుకునేవారు కరువారు. అదేవిధంగా వైకాపా నాయకులు విజృంభించారు. కొన్ని భూములను ఆక్రమించేసుకున్నారు. ఇది 2004లో ఆయన చనిపోగానే ఆక్రమించేసుకున్నారంట. 21 ఏళ్ళ క్రితం. అప్పుడు టీజీ వెంకటేష్ గారు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు. మరి వాళ్ళ బ్రదర్కి సంబంధించి అయితే అయినా వాళ్ళు ఆల్రెడీ వెంచర్ అమ్మేశారు, తర్వాత కొనుక్కున్నారు, ఎవరికాలని రాశారు. మరి ఎవరికాలు 2 ఎకరాల చొప్పున కొనుక్కుంటే ఒక 50 మంది ఉంటారు కదా ఆడ, 2 ఎకరాల చొప్పున విక్రయించారు అన్నప్పుడు 100 ఎకరాల్లో సరే 50 మంది దగ్గర కబ్జా చేస్తే ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఆగుతారా? కోర్టులకు వేస్తారు, స్టేజ్ కేసులు పెడతారు, కోర్టులకు వెళ్తాయి నిజంగా కబ్జా చేసుంటే. అంటే ఈ మాత్రం తెలియదు జనాలు, ఆలోచించర్లే, మనం ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తారులే అంటే జనాలు మీరు అంటే పిచ్చోళ్ళని చేయాలనేటటువంటి మీ పత్రికల ఆలోచన చూడండి. దాని చుట్టుపక్కల అంటే వైకాపాకు సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, మంత్రాలయం ప్రస్తుత ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి గారి బామర్ది పి మురళీమోహన్ రెడ్డి, గంగారు స్వామి అనే వ్యక్తి సమయం 2 ఎకరాలు ఉన్నాయంట. ఆ పక్కన ఎవరో విశ్రాంత డిఎస్పీ భాస్కర్ నాయుడు అనే అతను ఏదో కబ్జా చేశారని కలకలం సృష్టించిందంట. 2006లోనే కొన్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంట. ఆన్లైన్లో చూడక ఇప్పుడు అతని పేరు లేదని చెప్పి వాళ్ళు కంప్లైంట్ చేశారంట. సో ఇది మొత్తం వైసీపీ వాళ్ళు ఆక్రమించేశారని చెప్పి వార్త. సో ఇక్కడ ఎట్లా రాస్తారంటే ప్రతిరోజు ఏదో ఒకటి బురద జల్లేయాలి వైఎస్ఆర్సీపీ నాయకుల మీద, వైఎస్ఆర్సీ కాంగ్రెస్ పార్టీ మీద, లేదా జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఇలానే ఉంటాయి వీళ్ళ. ఓ రోజు సజ్జల గారు అంటారు, ఓ రోజు పెద్దిరెడ్డి గారు అంటారు, ఓసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ మంత్రి అంటారు, కాకాని గోవర్ధన్ రెడ్డి అంటారు, లేకపోతే వైసీపీ నాయకులు అంటారు. ఇష్టం ఇష్టం అంతటికి వార్తలు రాస్తారు వాళ్ళు, ఇష్టం. ప్రతిరోజు ఇలా బురద జల్లేటటువంటి వార్తలు. ఫైబర్ నెట్ని ప్రైవేట్ పరం చేస్తా ఉన్నారు, దానికి సంబంధించినటువంటి వార్త. ప్రైవేటుకు ఫైబర్ నెట్ కేంద్రం అనుమతి కోరిన మౌలిక సదుపాయాల సంస్థ ఫైబర్ నెట్ సేవల నిర్వహణ ప్రైవేట్ సంస్థకు అప్పగించేందుకు రాష్ట్ర మౌలిక సదుపాయాల కల్పనా శాఖ I&I సిద్ధమైంది. ఈ మేరకు కేంద్రానికి అనుమతి కోరింది. ఇప్పటిదాకా రాష్ట్రంలోని పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో ఏపీ ఫైబర్ నెట్ సేవలను సంస్థ స్వయంగా అందిస్తుంది అని చెప్పి మళ్ళీ వైసీపీలో అంటే ఆర్థిక కార్యకలాపాలు అస్తవ్యస్తంగా మారి దివాలా అంచు చేరింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి ఆడటం, మీరు ఏం చేసినా ఇక దానికి జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఇది ఫస్ట్ ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇవ్వటం అనేది తప్పు. ఏపీ ఫైబర్ నెట్ అనేది గవర్నమెంట్కి సంబంధించినటువంటి దాన్ని మీరు ప్రైవేట్ వ్యక్తుల చేతికి అప్పచెప్పటమే మీరు చేస్తున్నటువంటి తప్పుడు పని. మళ్ళీ దానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఏదో ఆపాదించేసి అక్కడేదో అదేదో జరిగిపోయిందంట ఆర్థికంగా అస్తవ్యస్తగా, అందుకని ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇస్తారంట. అంటే ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళైతే లాభాలు నడుపుతారు, అంటే ప్రభుత్వం లాభాలు నడపలేదా? మీరు అడ్డగోలుగా ఫైబర్ నెట్లో అక్రమాలు మీ హయాంలో జరిగిన దాని మీద కేసు నమోదైంది ఆల్రెడీ 2019 కంటే ముందు మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు. సో మన ఫైబర్ నెట్లో ఉన్న ఉద్యోగస్తులు కూడా తొలగిస్తూ ఉన్నారు. దాదాపుగా 4000 మంది ఎంతమంది ఫైబర్ నెట్ నుంచి తీసేశారు. సో ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల చేతికి అప్పచెప్పడానికి మిగిలిన ఉద్యోగస్తులు కూడా తీసేసి ఇంకా పూర్తిగా ఇంకా ఉన్న జాబులు పోతాయి, ప్రైవేట్ వ్యక్తుల చేతికి అప్పచెబుతారు. ఇది ఒక పాయింట్. రెండు, అన్ని ప్రైవేట్ వ్యక్తుల చేతులకి పోర్టులు, ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండ్ సెంటర్లు, మెడికల్ కాలేజీలు, ఇట్లా ఫైబర్ నెట్ ఏంది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అలా ప్రైవేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి చేసేయండి చంద్రబాబు నాయుడు గారు.
అసలు ఎంత దారుణం చూడండి. అన్ని ప్రైవేట్ రంగం, ప్రైవేట్ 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 వ్యక్తుల చేతుల్లోకి. మా మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి గారు మా నేతల ప్రోద్బలంతోనే టీడీపీ ఆఫీస్పై దాడి జరిగిందని చెప్పినట్టుగా ఒక తప్పుడు కథనం. వైసీపీ పరంగానే జరిగింది, నాకు ఎలాంటి సమాచారం లేదు, అప్పుడు పొలం పనుల్లో ఉన్నా, నేను ఎమ్మెల్యేనైనా నాకు తెలియకుండానే చలాన్ చేశారు, సిఐడి విచారణ ఆళ్ళ. ఎంత తప్పుడు వార్తలు రాస్తారంటే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేయించారు అది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎవరో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరులు వెళ్ళి చేసేస్తేనో ఏది బోషిడికి అన్నందుకు ఖచ్చితంగా ఎవరైనా అలానే చేస్తారు. కానీ దాన్ని మేము ఎక్కడ సమర్థించలేదు. దాన్ని ఎవరైతే చేశారో వాళ్ళని మేము అరెస్ట్ కూడా చేసాం. కానీ దీంట్లో చూడండి, తెదాపా కార్యాలయంపై దాడి తప్పిదమని ఈయన ఒప్పుకొని, దాడి చేయటాన్ని ఎవరైనా తప్పే అంటారు. కానీ మీరు పెట్టిన హెడ్డింగ్లు ఏంది? దాన్ని మా పార్టీ వాళ్ళ నుంచే మా నేతల ప్రోద్బలంతోనే జరిగింది అని చెప్పి ఈయన చెప్పినట్టుగా సిఐడి అధికారుల విచారణలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి వెల్లడి చూడండి, వెల్లడించినట్టు తెలిసింది. ఇక్కడ భలే ఉంటుంది, వెల్లడించినట్టు తెలిసింది, సున్నితంగా తిరస్కరించినట్టు సమాచారం అనేక ప్రశ్నలకు. పార్టీ పరంగానే జరిగింది, ఎవరైనా ఖండించాల్సిందే, నేను పూర్తిగా ఖండిస్తున్నా అని రామకృష్ణారెడ్డి చెప్పారని సమాచారం. తెలియకుండానే చాలా నాకు జరిగినాయి అని, దాడి కేసు విచారించిన పోలీసు అధికారులు సస్పెండ్ గురించి తెలుసా అంటే అని ప్రశ్నించగా తాను పత్రికలో చదివి తెలుసుకున్నానని, ఏ అధికారి పైన ఒత్తిడి చేయలేదు, కేసు దర్యాప్తులో జోక్యం చేసుకోలేదని చెప్పినట్టు తెలిసింది. అది వీళ్ళు విచారణలో వాళ్ళు వీళ్ళు ఉంటారు, మీడియా వాళ్ళు ఉంటారు. మరి రెండు టాయిలెట్ పేపర్లో వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఎట్లా తెలుస్తాయి అంటే వాళ్ళు టాయిలెట్లో కూర్చొని వింటారు. ఎందుకంటే టాయిలెట్లోనే ఉంటుంది కదా పేపర్ టాయిలెట్లో ఉంటుంది, వాళ్ళు టాయిలెట్లోనే ఉంటారు. అందుకని వాళ్ళు అక్కడ కూర్చొని వింటారు కాబట్టి సో ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రాస్తారు అన్నమాట వార్తలు. ఇకైనా తప్పుడు వార్తలు రాయడం కొంచెం అయినా తగ్గించండి, ఇటు పూర్తిగా తగ్గించండి మీరు. కానీ రోజు రోజుకి పెరిగిపోతుంది రాసే వార్తలు. రోజు ఒక రోజు 7-8 అంశాలు ఇంత తప్పుడు వార్తలు రాస్తున్నారంటే దయచేసి ప్రజలను కూడా రెండు దినపత్రికలు చూస్తే మీ చూసి అవి నిజమని అనుకుంటే ఖచ్చితంగా మీరు కూడా పప్పులో కాలేసినట్టే. ఎందుకంటే ఆ రెండు విషపు దినపత్రికలు ప్రజల మెదడులోకి ఇలాంటి విషయాన్ని ఎక్కించేటటువంటి వార్తలే రాస్తున్నారు. అది దయచేసి గమనించమని చెప్పి కోరుతా ఉన్నా. సజ్జల రామకృష్ణారెడ్డి గారు నిన్న మాట్లాడింది ఒకటి, వీళ్ళు రాసింది ఒకటి. అంటే ఎలా వక్రీకరిస్తా రాస్తారు, ఎలా విషం నింపుతూ రాస్తారంటే, మేమంతా జైలుకే, నెల 2 నెలల్లో నెల 2 నెలల్లో అంతే, ఎప్పుడైనా జైలుకి వెళ్ళొచ్చు, రెడ్ బుక్ను లైట్ తీసుకున్నాం, వైసీపీ నేత సజ్జల వ్యాఖ్యలు, జైల్లో కాకాంతో ములాఖత్తు అని చెప్పి హెడ్డింగ్ పెట్టి, మా అందరిపైన కేసులు ఉన్నాయి, మహా అయితే నెల 2 నెలల్లో ఎప్పుడైనా జైలుకు పోవచ్చు, అంతకుమించి చేసుకోగలిగేది ఏమీ లేదు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు వ్యాఖ్యానించారు. గత ఎన్నికల ముందు రెడ్ బుక్ పాలన ఉంటుందని చెప్పారు, అప్పుడు లైట్ తీసుకున్నాం, దాని పర్యవసానాలు ఇప్పుడు తీవ్రంగా ఉంటాయని ఇప్పుడు చూస్తున్నామని అన్నారు. కల్పిత కథలు సృష్టించి వైసీపీ నాయకుల పాత్రలు ఎఫ్ఐఆర్లో వైసీపీ నాయకుల పాత్రలు చేర్చి ఎఫ్ఐఆర్లో నమోదు చేసి జైలుకు పంపుతున్నారని వ్యాఖ్యానించారు. అసలు నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడింది ఒకటైతే వీళ్ళు రాసింది ఒకటి. సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏమన్నారు?
అక్రమ అరెస్టులతో అరాచకాన్ని సృష్టిస్తూ ఉన్నారు. దీని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు గుర్తుపెట్టుకోండి. హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నాం మీకు. గత ప్రభుత్వంలో కానీ మేము ఇలానే చేసి ఉండుంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన అధికారంలోకి వచ్చిన 3 నెలలకే జైలుకి ఎల్లుండేవాళ్ళు. అధికారం ఉందని ఇప్పుడు నమోదు చేస్తున్న అక్రమ కేసు పర్యవసానాలు తర్వాత తీవ్రంగా ఉంటాయి. చంద్రబాబు, లోకేష్ గ్రహించాలి. ప్రజావాణ్ణి బలంగా వినిపిస్తున్న వారిని అక్రమంగా అరెస్ట్ చేసి వైఎస్ఆర్సీపీ లేకుండా చేయాలనేది మీరు అనుకుంటున్నారు. తద్వారా వైఎస్ఆర్సీపీ ఉండదులే అనేటటువంటిది మీ ఆలోచన. మా పార్టీని ఎంత తొక్కాలని చూస్తే అంత బలంగా తిరిగి పైకి లేస్తుంది. 2-3 నెలలు జైల్లో పెట్టడం వల్ల మమ్మల్ని మీరు ఏం చేయగలుగుతారు? ఆ విధంగా మా పార్టీని ఇంకా మేము మరింత బలోపేతం మీరే చేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన కూటమి పార్టీలు వాటి వైఫల్యాన్ని కప్పించుకునేందుకు ఇలా మమ్మల్ని వేధిస్తున్నారు. ప్రతీకార రాజకీయాలు చేయడం వల్ల ఏదో సాధించామని కూటమి నేతలు ఫీల్ అవుతుంటే అంతకన్నా అవివేకం మరొకటి ఉండదు. పోలీస్ వ్యవస్థ గాడి తప్పితే ఎదురయ్యే పర్యవసానాలు బీహార్లో ఎమర్జెన్సీ టైంలో చూసాం, బీహార్లో కామా ఎమర్జెన్సీ టైంలో చూసాం. ఈ ఏడాది పాలనలో వాటిని మళ్ళీ చూపిస్తున్నారు. చంద్రబాబు నాటిన ఈ విష బీజాలకు రేపు రాబోయే ఫలితాలు ఎలా ఉంటాయో ఆయన ఊహించడం లేదు. చంద్రబాబు సృష్టించిన ఈ ఆటవిక పాలన తాలూకా ప్రభావం భవిష్యత్తులో ఇంకా భయంకరంగా ఉంటుందని గుర్తించలేకపోతున్నారు. డీజీ స్థాయి అధికారుల్ని కూడా వదలట్లేదని చెప్పి నిన్న అక్రమ రాష్ట్రంలో పరాకాష్ఠకు చేరిన రెడ్ బుక్ పాలన అని చెప్పి నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఒకటి మాట్లాడితే మేమంతా జైలుకి వెళ్ళిపోతున్నాం 2 నెలల్లో అని చెప్పి ఆయన జైలుకి వెళ్తున్నామని చెప్పి ఎలా వక్రీకరించి రాస్తారో ఒకసారి మీరే చూడండి. ఇది లిక్కర్కి సంబంధించి ఏదైతే ఒక తప్పుడు కేసు పెట్టారో దానికి సంబంధించి విచారణ వీళ్ళే మీడియానే విచారణ చేసేసి వాళ్ళే ఎలా రాస్తారో చూడండి. ఏమీ తెలియదు, మాకేం సంబంధం, మద్యం కుంభకోణం నిందితుల ఎదురు ప్రశ్నలు, సిట్ విచారణలో జగన్ సన్నిహితుల తీరిది, ముగిసిన 2 రోజులు కస్టడీ అని చెప్పి నలుగురు ఫోటోలు వేసి రాజకేశ్ రెడ్డి, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప నలుగురు ఫోటోలు వేసి ముడుపుల సొమ్ము ఎవరికి చేర్చారని ప్రశ్నిస్తే వాటితో మాకేంటి సంబంధం అన్నారు. తర్వాత నిలదీస్తే అవి నిజం కావన్నారు. ముందు నాకేంటి సంబంధం అన్నారంట, తర్వాత నిలదీస్తే అవి నిజం కావన్నారంట. ఈ నలుగురిలో ఏ ఒక్కరు దర్యాప్తుకు సహకరించలేదు. ఆ కోణంలో వారిద్దరిని ఎక్కువగా ప్రశ్నించారు. కృష్ణమోహన్ రెడ్డిని 118, ధనంజయ రెడ్డిని 110 ప్రశ్నలు అడిగారు. ఊరు ఇంత ఎగ్జాక్ట్గా 110, 118 ప్రశ్నలలో మీరే ఆ ప్రశ్నలు కూడా మీరే ఇచ్చినట్టుగా తమకు సంబంధం లేదని వారు అన్నట్టు తెలిసింది. గోవిందప్ప బాలాజీని మాత్రం 85 ప్రశ్నలు అడిగారు. ఆయన కూడా సరైన సమాధానం ఇవ్వలేదని సమాచారం. రాజకేశ్ రెడ్డిని గతంలో వారం రోజులు విచారించడంతో తాజాగా ఆయన 50 ప్రశ్నలు అడిగారు. 50 ప్రశ్నలు ఒకరిని, ఒకళ్ళు 85 ప్రశ్నలు, ఒకళ్ళు 110 ప్రశ్నలు, ఒకళ్ళు 118 ప్రశ్నలు. బా, అందుకనే మిమ్మల్ని టాయిలెట్ పేపర్ అనేది. ఆ టాయిలెట్లో కూర్చొని లెక్కేస్తున్నారా ఏంటి? ఎన్ని ప్రశ్నలు అడిగారని చెప్పి ఎవరు చెప్పారు మీకు ఇన్ని ప్రశ్నలు అడిగారు ఇదని చెప్పి? అంటే మీకు ఎలా తెలుసు? సిట్టు వాళ్ళు చెప్పారా?
మరి ఎలా మీకు తెలిసింది అంటే మీరు అక్కడ టాయిలెట్ పేపర్లో కాబట్టి టాయిలెట్లో కూర్చొని వింటున్నారా? గతంలో ఆయన చెప్పిన విషయాలకు ఇప్పుడు చెప్పినట్టుకి పొంతం లేదని సమాచారం. ఇలా సమాధానాలు చెప్పారని, అసలు సూత్రధారి అంతిమ లబ్ధిదారు ఆదేశాల మేరకు ఇలా సమాధానాలు చెప్పారని సిట్టు భావిస్తుంది. ఇది ఈనాడులో. జ్యోతి, ఆ పేరు చెబితే నాకు అది ఆఖరి రోజు. సిట్టు విచారణలో రాజు కసిరెడ్డి ఆందోళన. రాజు కేసిరెడ్డిని కసిరెడ్డి అని రాస్తారు రోజు వీళ్ళు. కసి ఎక్కువ కదా వీళ్ళకే, ఆంధ్రజ్యోతిలకి వీళ్ళ మీద కసి ఎక్కువ ఉంది కాబట్టి కసిరెడ్డి. మద్యం కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు పేరు చెబితే నాకు అంతిమ గడియలు వచ్చినట్టే, అదే నాకు చివరి రోజు అవుతుందని ఈ కేసులో ప్రధాన నిందితుడు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఆందోళన వ్యక్తం చేశారు. ముందు తలదించుకున్నట్టు తెలిసింది. 100 ప్రశ్నలు సిద్ధం చేసుకున్నారు. ఏది వీళ్ళేమో 100 అందరినీ, ఇది కీలక నిందితులు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి, మాజీ ఐఏఎస్ అధికారి ధనంజయ రెడ్డి, జగన్ వైఎస్ కృష్ణమోహన్ రెడ్డి, భారత్ సిమెంట్ డైరెక్టర్ బాలాజీ గోవిందప్పను ప్రశ్నించడానికి సిట్ అధికారులు 100 ప్రశ్నలు సిద్ధం చేసుకున్నారు. 2 రోజుల పాటు ఏమడిగినా తమకు తెలియదని బుకాయించారు. మాకేంటి సంబంధం, మమ్మల్ని ఎందుకు అడుగుతారు అంటూ ఎదురు ప్రశ్నించారు. వినండి, బుకాయించారు, ఎదురు ప్రశ్నించారు, ఆందోళన వ్యక్తం చేశారు, తలదించుకున్నట్టు తెలిసింది, నిందితులు మౌనం వహించారని తెలిసింది, పొంతలు లేని సమాధానాలు చెప్పినట్టు సమాచారం. ఏమి యాంగిల్స్ అసలు వీళ్ళు రాసేయి. అడిగిన ప్రశ్నలకు నీళ్లు నమిలినట్టు తెలిసింది, మౌనంగా ఉన్నట్టు తెలిసింది, తడబడినట్టు సమాచారం, సమాచారాన్ని అధికారులు సేకరించినట్టు తెలిసింది. ఎంత కట్టుకథలు మీకు అర్థమైపోతున్నాయి కదా. చూడండి, తలదించుకున్నట్టు తెలిసింది, ఆందోళన వ్యక్తం చేశారు, ఎదురు ప్రశ్నించారు, మౌనం వహించారని తెలిసింది, పొంతలు లేని సమాధానాలు చెప్పినట్టు సమాచారం, అడిగిన ప్రశ్నలకు నీళ్లు నమిలినట్టు తెలిసింది, తడబడ్డట్టు సమాచారం, అధికారులు సమాచారాన్ని సేకరించినట్టు తెలిసింది. ఎన్ని యాంగిల్స్ చూడండి వీళ్ళు రాసే కట్టుకథల్లో. వాళ్ళేమో ఎగ్జాక్ట్ ప్రశ్నలు, ఒకళ్ళు 118 అని, ఒకళ్ళు 110 అని, ఒకళ్ళు 85 అని, ఒకళ్ళు 50 అని, వీళ్ళేమో అందరూ 100 ప్రశ్నలని. ఎలా కట్టుకథలు ఈ రెండు పత్రికల్లో అల్లుతూ రాస్తున్నారో ఒకసారి మీరే గమనించండి.